Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం చందవరం పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, వారి భర్త లలిత్ సాగర్. ఈ ప్రచారంలో దొనకొండ మండలం పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, చందవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎగ్గోని ఎల్లారెడ్డి, నూనె వీరబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం చందవరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలతో జేజేలు పలుకుతూ గొట్టిపాటి లక్ష్మి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ చందవరం పంచాయతీలో వైద్య, విద్య, త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామని, ప్రతి ఇంటికి మంచినీటి, డ్రైనేజ్, దేశిరెడ్డిపల్లి సాగర్ కెనాల్ మీద వంతెన నిర్మాణం చేపడతానని హామీ ఇచ్చారు.